భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కన్ను మూత. మన్మోహన్ సింగ్ తొలిసారిగా 1991లో రాజ్యసభకు చేరుకున్నారు. 1998 2004 మధ్య రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు. 2004 సాధారణ ఎన్నికల తర్వాత అతను మే 22న ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. గురువారం రాత్రి ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీ ఎయిమ్స్లో చేర్చారు. ఆయనకు 92 ఏళ్లు. అతను 26 సెప్టెంబరు 1932న పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో అవిభక్త భారతదేశం జన్మించాడు. మన్మోహన్ సింగ్ 2004 నుంచి 2014 వరకు మధ్య భారతదేశానికి 13వ ప్రధానమంత్రిగా పనిచేశారు. అంతకుముందు 1991లో నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అతనికి భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆర్థిక సంస్కరణల్లో కీలక పాత్ర పోషించారు. దేశ ఆర్థిక సంస్కరణల్లో మన్మోహన్ సింగ్ కీలక పాత్ర పోషించారు. నరసింహారావు ప్రభుత్వంలో భారత ఆర్థిక వ్యవస్థకు సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణకు సంబంధించిన అనేక ముఖ్యమైన ప్రకటనలు చేశారు. దీనివల్ల భారత ఆర్థిక వ్యవస్థ కొత్త పుంతలు తొక్కింది. అతని కృషి కారణంగా భారతదేశ వాణిజ్య విధానం, పారిశ్రామిక లైసెన్సింగ్, బ్యాంకింగ్ రంగాలలో గణనీయమైన మెరుగుదలలు కనిపించాయి. మన్మోహన్ సింగ్ తొలిసారిగా 1991లో రాజ్యసభకు చేరుకున్నారు. 1998 2004 మధ్య రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు. 2004 సాధారణ ఎన్నికల తర్వాత అతను మే 22న ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు. అదే సమయంలో మే 22, 2009న వరుసగా రెండవసారి బాధ్యతలు స్వీకరించారు. అతను వరుసగా 10 సంవత్సరాలు భారతదేశానికి ప్రధానమంత్రిగా కొనసాగాడు. అంతకుముందు మన్మోహన్ సింగ్ 1982 నుంచి 85 వరకు కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా కూడా పనిచేశారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ 1966 నుంచి 1969 మధ్యకాలంలో ఐక్యరాజ్యసమితిలో ఆర్థిక వ్యవహారాల అధికారిగా పనిచేశారు.
మన్మోహన్ సింగ్ 1985 నుండి 1987 వరకు ప్రణాళికా సంఘం అధిపతిగా కూడా పనిచేశారు. 1972 1976 మధ్య ప్రధాన ఆర్థిక సలహాదారుగా పనిచేశారు. తొలిసారిగా అస్సాం నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1995, 2001, 2007, 2013లో మళ్లీ అదే స్థానం నుంచి ఎన్నికయ్యారు. 1999లో మన్మోహన్ దక్షిణ ఢిల్లీ నుంచి లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు. మన్మోహన్ సింగ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి పాసౌట్ అయ్యారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పొందారు. దీని తరువాత అతను పంజాబ్ విశ్వవిద్యాలయం, Delhi school of economics, Delhi విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేశాడు. మన్మోహన్ సింగ్ 1987లో భారతదేశపు రెండవ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ను అందుకున్నారు. ఇది కాకుండా అతను అనేక అవార్డులు, గౌరవ బిరుదులను అందుకున్నారు. మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారికి jwala tV నివాళులు అర్పిస్తుంది. ఆయన దేశానికి చేసిన సేవలు చిరస్థాయిగా భారతదేశ చరిత్రలో నిలిచిపోతాయి. 10వ తరగతి విద్యార్థులు.